హాయ్ అండి, నమస్తే, welcome back to G V B academy. నేను మీకు మాట ఇచ్చినట్లే ap history ప్రతిరోజు కూడా రెండు లేదా మూడు, అవసరమైతే నాలుగు క్లాసులు అన్నీ చేస్తానండి. వీలైనంత త్వరగా నేను మీకు ap history మొత్తం ఇదే విధంగా నా యొక్క నోట్బుక్ని క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓకేనా? Thank you so much. ఈరోజు మన శాతవాహనులకు సంబంధించినటువంటి వర్ణం చూస్తే శాతవాహనులు అనేవారు బ్రాహ్మణ వర్ణానికి చెందినవారు అని మనకి తెలిపే ఆధారం ఏది అంటే గౌతమి బాలశ్రీ వేసినటువంటి నాసిక్ శాసనంలో తన కుమారుడు ఎవరైతే ఉన్నారో గౌతమిపుత్ర శాతకర్ణి అనే వ్యక్తిని ఆమె ఏకబ్రాహ్మణ అని పొగిడిందనమాట. అంటే నాసిక్ శాసనంలో ఏకబ్రాహ్మణ అని గౌతమిపుత్ర శాతకర్ణి గురించి మనకు తెలుస్తుంది అనమాట. మరి బ్రాహ్మణ అని ఉంది కాబట్టి ఇక్కడ వాళ్ళు బ్రాహ్మణ వర్ణానికి చెందినవారు అని మనకి తెలిపే శాసనం ఏది అంటే నాసిక్ శాసనం. అదేవిధంగా గౌతమిపుత్ర శాతకర్ణిని క్షత్రియ దర్పమానమర్థన అనే బిరుదుతో కూడా మనము చూస్తుంటాము. దీని అర్థం ఏంటి అంటే ఈ యొక్క గౌతమిపుత్ర శాతకర్ణి క్షత్రియుల యొక్క అహంకారాన్ని అణచివేశాడు కాబట్టి మనం చూస్తే ఇతను ఖచ్చితంగా క్షత్రియుడు అయితే కాదు అని మనకి తెలుస్తుందన్నమాట. ఓకే, మరి శాతవాహనులు హీనజాతికి చెందినవారు అని మనకి తెలిపే కొన్ని పురాణాలు మనం చూసినట్లయితే వాయు, మత్స్య, భవిష్య, విష్ణు పురాణాలు వెరీ వెరీ ఇంపార్టెంట్. వాయు, మత్స్య, భవిష్య, విష్ణు పురాణాలలో శాతవాహనులు హీన జాతికి చెందినవారు అనేది క్లియర్గా మనకి తెలుస్తూ ఉంది. ఓకే, మరి జైన గ్రంథాలు ఏం చెప్తున్నాయి ఈ యొక్క శాతవాహనుల గురించి అంటే ఈ యొక్క శాతవాహనులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మిశ్రమ కులానికి చెందిన వారని ఈ యొక్క జైన గ్రంథాలు తెలుపుతున్నాయన్నమాట. ఓకే, మరి దీనికి కారణం ఏంటి అంటే నిమ్న కులానికి చెందిన పురుషుడు, అదేవిధంగా అగ్ర కులానికి చెందినటువంటి స్త్రీ, వీరి కలయిక వల్ల ఈ యొక్క శాతవాహనులు అనేవారు ఆవిర్భవించారు లేదా పుట్టారు అని మనకి ఈ యొక్క జైన గ్రంథాలు తెలుపుతూ ఉన్నది. Very very important. Okay, మరి శాతవాహనుల యొక్క నాణ్యాల గురించి మనం చూసినట్లయితే కామన్గా మనకి నాణ్యములపై పరిశోధన చేయడం ఏమంటామంటే న్యూమిస్మాట్ మ్యాట్రిక్స్, యాక్చువల్గా అది సారీ సార్ మ్యాటిక్సే, న్యూమిస్మాటిక్స్ అనేసి అయితే అంటారు. మరి వీరి కాలం నాటి నాణ్యాలు బయటపడినటువంటి ప్ర ప్రదేశాలు మనం చూసినట్లయితే నాగార్జునకొండ అంటే గుంటూరు ప్రాంతంలో, శాలిహుండము ఇది శ్రీకాకుళం ప్రాంతంలో, అతిరాల ఇది కడప ప్రాంతంలో, వినుకొండ గుంటూరు ప్రాంతంలో వివిధ రకాల మనకి నాణ్యాలు అయితే లభించడం జరిగిందన్నమాట. ఓకే, మరి వీరి వీరు ముఖ్యంగా అత్యధికంగా ఏ నాణేలు ముద్రించారంటే శాతవాహనులు అత్యధికంగా సీసపు నాణేలను ముద్రించారు. Very very important. మరి సీసము, తగరం, రాగి ఈ మూడింటి మిశ్రమంతో కూడా వీళ్ళు నాణేలు తయారు చేస్తారు. వీటిని పొటీన్ నాణేలు అని కూడా అంటారు అనే విషయం కూడా మనము ప్రత్యేకంగా గుర్తుపెట్టుకోవాలి. అయితే వెండి నాణేలు కూడా వీరు వాడారండి, సీసపు నాణేలు కాదు, వెండి నాణేలు కూడా వీరు వాడారు. మరి ఈ యొక్క వెండి నాణేలను శాతవాహనుల కాలంలో ఏమని పిలిచేవారయ్యా అంటే కర్షపణ అని పిలిచేవారు. Very very important. మరి వీరి యొక్క నాణ్యముల పైన గల జంతు చిహ్నాలు ఏవైతే ఉన్నాయో అవి కూడా మనం గుర్తుపెట్టుకోవాలండి. ఎద్దు, ఏనుగు, గుర్రము, సింహం ఇలాంటి మనకు ఈ నాలుగు ముఖ్యంగా ఇవే గుర్తుపెట్టుకోండి. ఎద్దు, ఏనుగు, సింహం, గుర్రం ఈ యొక్క జంతువులు వారి నాణ్యాల పైన మనకైతే కనిపిస్తూ ఉంటాయి. కోడ్ కూడా మీకు ఇక్కడ రాసానండి, హెలో, హెచ్ఎల్ఓ మాత్రమే, ఎల్ఎల్ఓ కాదు, హెలో. ఓకేనా? హార్సు, ఎలిఫెంటు, ఓకే గుర్తుపెట్టుకోవాలి. ఆక్సు, లయన్. నెక్స్ట్ గుర్రపు గుర్తు కలిగిన నాణేలు మనకి ఎక్కడ లభించాయి సార్ అంటే కడప దగ్గర ఉన్నటువంటి ఆదంపూర్లో లభించాయి. మరి నాణేలపైన వీరు ముద్రించిన చిహ్నాలు మనం చూసినట్లయితే ముఖ్యంగా ఉజ్జయిని, స్వస్తిక్కు, త్రిరత్న, ఓడ లేదా తెరచాప ఈ యొక్క చిహ్నాలు అయితే వీరి యొక్క శాతవాహనుల కాలం యొక్క నాణేలపైన మనకి కనిపిస్తూ ఉంటాయి. ఓకే, మరి కర్నూలులోని వీరాపురంలో మనకి ఒక నాణ్యం లభించింది. ఈ నాణ్యానికి ఒకవైపు ఏమో హుకుశ్రీ వ్యక్తి బొమ్మ, ఇతను రాజండి. మరొక వైపు రోమన్ చక్రవర్తి అయినటువంటి టైబీరియస్ వీరి యొక్క ముఖ చిత్రాలు అనేవి ఉన్నాయనే విషయం కూడా మనం ప్రత్యేకంగా గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అంశం. మరి నాణేలు వీరు ముద్రిస్తారు కదండి, దీన్ని టంకశాల అంటారు. ఇది కొండాపూర్లో బయటపడింది అనమాట మనకి త్రవ్వకాల్లో, మెదక్ జిల్లాలోని కొండాపూర్ ప్రాంతంలో అయితే బయటపడింది. ఇక్కడ బయటపడినటువంటి ఒక నాణ్యముల పైన మనం చూసినట్లయితే ముఖ్యంగా శ్రీముఖ శాత అనే బిరుదు అయితే అనే పేరు అయితే మనకి కనిపిస్తూ ఉంది. ఓకే, మరి నాణెములు ఈ యొక్క శాతవాహనులను ఏమని పేర్కొంటున్నాయి అంటే సదవాహనులు, సాతవాహనులు అని పేర్కొంటున్నాయి. వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి. నేను మీకు చాలా క్లియర్గా అనవసరమైన పాయింట్ లేకున్నా పర్ఫెక్ట్గా మీకు అవసరమైన అంశాలు మాత్రమే క్రోడీకరించి క్లియర్గా మేము నోట్స్ రాసాము. ఆ నోట్స్ నేను మీకు చెప్తున్నాను, వేరే నో ఇన్ఫర్మేషన్ మీకు చెప్పట్లేదు, గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ శాతవాహనులకు సంబంధించినటువంటి శాసనాలు మనం చూసినట్లయితే శాసనములపైన పరిశోధన చేయడాన్ని ఎపిగ్రఫీ అంటారు. మరి ఆంధ్ర దేశంలో మొదటిసారిగా మనకి శాసనాలు వేయించిన వారు ఎవరయ్యా అంటే శాతవాహనులు. మరి శాతవాహనుల యొక్క నాణ్యాలు సారీ శాసనాలపైన పరిశోధన చేసినటువంటి వ్యక్తి ఎవరంటే బోల్హర్. ఎవరు? బోల్హర్. అదేవిధంగా వీరి యొక్క భాష మనం చూసినట్లయితే శాసనాల్లో మనం ముఖ్యంగా యాక్చువల్గా శాతవాహనుల యొక్క అధికార భాష ఏదంటే ప్రాకృతం. మరి శాసనాల్లో వాడిన భాష ఏదంటే అది కూడా ప్రాకృతమే. అయితే శాసనాల్లో వాడిన భాష కాకుండా లిపి ఏది అంటే ఇదే ప్రాకృతం వాళ్ళు బ్రహ్మీ లిపిలో రాయడం అయితే మనము గమనించవచ్చు. వెరీ వెరీ ఇంపార్టెంట్, బ్రహ్మీ లిపిలో రాశారండి. అదేవిధంగా అశోకుడి యొక్క పదమూడవ శిలా శాసనం గురించి కూడా మనం ఇక్కడ కొన్ని అంశాలు తెలుసుకోవాలి. అందులో ఏమున్నాయంటే ఇక్కడ శాతవాహనులు మౌర్యులకు సామంతులుగా ఉన్నారని అశోకుడు తను వేసినటువంటి శిలాశాసనాల్లో పదమూడవ శిలాశాసనం మనకి తెలుపుతుంది అనమాట. అదేవిధంగా శాతవాహనులు ఆంధ్ర భృత్యులు అని చెప్తుంది. ఆంధ్ర భృత్యులు అంటే ఆంధ్ర ప్రాంతానికి సేవకులు అని, ఆంధ్ర భృత్యులు అంటే. ఓకేనా. నెక్స్ట్ నానాఘాట్ శాసనం. ఈ నానాఘాట్ శాసనాన్ని ఎవరు వేయించారు అంటే మొదటి శాతకర్ణి ఉన్నారు కదండి మనకి, అతని యొక్క భార్య అయినటువంటి దేవి నాగానిక గారు ఈ యొక్క నానాఘాట్ శాసనాన్ని అయితే వేయించారు. మరి ఈ శాసనం మనకి ఏం తెలుపుతుంది సార్ అంటే ఈ యొక్క మరాఠాలు ఎవరైతే ఉన్నారో ఈ మరాఠాలకు అదేవిధంగా శాతవాహనులకు మధ్య ఉన్నటువంటి వివాహ సంబంధాల గురించి ఇక్కడ మనకి తెలుపుతుంది. అదేవిధంగా మొదటి శాతకర్ణి యొక్క విజయాల గురించి మనకి తెలుపుతుందండి నానాఘాట్ శాసనం. వెరీ వెరీ ఇంపార్టెంట్. ఈ నానాఘాట్ శాసనం వేయించింది ఎవరంటే మొదటి శాతకర్ణి యొక్క భార్య అయినటువంటి దేవి నాగానిక గారు వేయించారు. వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి. మరి హతిగుంప శాసనం లేదా హాతిగుంప శాసనం అని పిలుస్తూ ఉంటారు. హతి అంటే ఏనుగు, గుంప అంటే గుహ, అంటే ఏనుగు గుహ శాసనం అని కూడా దీన్ని మరొక పేరుతో మనం పిలుస్తూ ఉంటాము. మరి ఈ శాసనం ప్రకారం మనం చూసినట్లయితే కళింగ ప్రాంతాన్ని పరిపాలి పరిపాలించేటటువంటి ఖారవేలుడు మొదటి శాతకర్ణి పైన దాడి చేసి, మన శాతవాహన రాజు అనేటువంటి మొదటి శాతకర్ణి పైన దాడి చేసి ఆ యొక్క నగరాన్ని ఓకేనా ఓడించి పితుండ అని కూడా పేరు పెట్టారనేసి మనకైతే ఈ యొక్క హాతిగుంప శాసనము తెలుపుతుంది. ఓవరాల్గా మనకి ఈ శాసనం ఏం చెప్తుందండి, ఈ యొక్క కళింగ ఖారవేలుడు అనే వ్యక్తి వచ్చి మన శాతవాహన రాజుల్లో మొదటి శాతకర్ణిని ఓడించాడు అని కూడా మనకు తెలుస్తుంది అనమాట. మరి నాసిక్ శాసనం ఎవరు వేయించారు అంటే గౌతమి బాలశ్రీ వేయించింది. ఈ శాసనంలో ఏమని వేయించుకుందంటే గౌతమి బాలశ్రీ ఓకే అతని తనని తాను రాజర్షి పత్ని అని వేయించుకున్నారనమాట, పేర్కొన్నారు. ఓకే, అదేవిధంగా ఈ యొక్క గౌతమి బాలశ్రీ యొక్క కుమారుడు ఎవరైతే ఉన్నారో గౌతమి శాతకర్ణితో కలిసి లునర్హ అనే కొండపైన బౌద్ధ భిక్షువులకు కూడా దాన ధర్మాలు కూడా చేశారని ఈ శాసనంలో మనకి తెలుస్తుందన్నమాట. గౌతమి బాలశ్రీ తన కొడుకు అయినటువంటి గౌతమిపుత్ర శాతకర్ణితో కలిసి లునర్హ అనే ఒక కొండపైన బౌద్ధులు ఎవరైతే ఉన్నారో ఆ యొక్క భిక్షువులకు దాన ధర్మాలు కూడా చేశారని మనకి ఈ యొక్క నాసిక్ శాసనంలో మనకి తెలుస్తుంది. అదేవిధంగా నాసిక్ శాసనంతో పాటు మనం చూస్తే ఇంకొకటి కనిహేరి శాసనంలో కూడా మనకి ఏముందంటే శాతవాహన కుల అనే పదం మనకి కనిపించింది కన్హేరి శాసనంలో. అదేవిధంగా అమరావతి శాసనం గురించి మనం చూసినట్లయితే ఈ శాసనము ప్రాకృత భాషలో ఉందండి. వెరీ వెరీ ఇంపార్టెంట్ మనకి. మరి ఈ యొక్క శాసనంలో మొట్టమొదటి తెలుగు పదమైనటువంటి నాగభు అనే పదం మనకి ఈ యొక్క అమరావతి శాసనంలోనే మనకి లభించింది. మరి ఈ శాసనం ఏం తెలుపుతుందంటే మనకి రెండవ పులోమావి కాలంలో శాతవాహనుల యొక్క సామ్రాజ్యం అనేది ఆంధ్ర ప్రాంతానికి వ్యాపించిందని మనకి ఈ యొక్క అమరావతి శాసనంలో తెలుస్తుంది. మరి జునాగఢ్ శాసనం వెరీ వెరీ ఇంపార్టెంట్. శకరాజు అనేటువంటి రుద్రధమనుడు యొక్క జునాగఢ్ శాసనం వేశారండి. దీన్నే గిర్నార్ శాసనం అని కూడా పిలుస్తారు, గిర్నార్ శాసనం కూడా దీన్ని పిలుస్తారండి. మరి ఈ శాసనంలో మనకి ఏంటంటే విషయము ఉజ్జయిని ఓకే శాతవాహనుల యొక్క వివాహ సంబంధాల గురించి ఈ యొక్క జునాగఢ్ శాసనంలో మనకి క్లియర్గా తెలుస్తుంది. వెరీ వెరీ ఇంపార్టెంట్. మీరు ఒకటికి రెండు సార్లు వినండి ఈ క్లాస్ని, ఇంత సింపుల్గా ఎవరు చెప్పరండి. ఓకే, నెక్స్ట్ భట్టిప్రోలు శాసనం. ఈ భట్టిప్రోలు శాసనం ఎవరు వేయించారంటే కుబేరుడు. ఇతను మనము కుబీరకుడు అని కూడా అంటాము, ఇతను వేయించాడనమాట. మరి ఈ యొక్క భట్టిప్రోలు శాసనంలో very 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 important శా శాస్ ఈ యొక్క శాసనంలో మనకి శాతవాహన కాలం నాటి నిగమ సభల గురించి వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి. నిగమ సభల గురించి అయితే ఇక్కడ ఉందన్నమాట. నిగమ సభలు అంటే ఏంటి, మనకి పట్టణ పరిపాలన గురించి ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి సభలను మనము నిగమ సభలు అని అంటారనమాట. ఓకేనా, నగరాల గురించి కన్నా. మరి మేఘధ్వని శాసనం అండి మనం చూసినట్లయితే ఈ యొక్క మూడవ పులోమావి అండి. శాతవాహనుల రాజుల్లో చివరి వాడైనటువంటి మూడవ పులోమావి ఎవరైతే ఉన్నారో అతను ఈ శాసనం ద్వారా మనకు తెలుస్తుంది ఏంటంటే గ్రామ పరిపాలన కావచ్చు, మరి రాజ్య పతనం ఏ విధంగా అయిందో శాతవాహనులది మనకి ఇక్కడ తెలుస్తుంది అనమాట. మరి ఈ శాసనంలో గుల్మిక అనే పదం మనకు కనిపిస్తుంది. గుల్మిక అంటే గ్రామాధికారి. మరి మూడవ పులోమావి యొక్క సేనాధిపతి అనేటువంటి స్కందనాగుడు ఉన్నారో ఈ యొక్క ఈ స్కందనాగుడు అనే వ్యక్తి దీన్ని మేఘధ్వని శాసనాన్ని లిఖించారనమాట. వేయించిందంటే మూడవ పులోమావే, దాన్ని లిఖించింది ఎవరంటే మనకి స్కందనాగుడు అండి. ఇతను ఎవరంటే మూడవ పులోమావి యొక్క సేనాపతి. ఓకేనా. మరి ఈ ఇది ఎక్కడుందంటే కర్ణాటక ప్రాంతంలోని బళ్ళారిలో ఉంది. చూస్తారా. నెక్స్ట్ క్లాస్ మనకి ఇంకా ఈ వీరి యొక్క రాజకీయ వ్యవస్థలోకి మనం వచ్చేస్తాము. రాజుల గురించి ప్రత్యేకంగా ప్రతి ఒక్క రాజు గురించి క్లియర్గా మన దగ్గర నోట్స్ ఉందండి, క్లియర్ కట్గా ఉంది. ప్రతి అంశం మీకు చెప్తూ వస్తాను. మీరు వన్ బై వన్ క్లాస్ అన్నీ వినండి, ఒకటికి రెండు సార్లు వినండి, మీకు మంచి మార్కులు ఖచ్చితంగా వస్తాయి. మీకు A P Indian sorry Indian economy కావచ్చు, కరెంట్ ఇండియన్ ఎకానమీ కావచ్చు, సైన్స్ అండ్ టెక్నాలజీ కావచ్చు, Current polity కావచ్చు, ఇలాంటి Current affairs మీకు ప్రతిరోజు pdf కావాలంటే వివిధ రకాల ఆంగ్ల పత్రికలతో పాటు తెలుగు దినపత్రికల నుంచి నేను సేకరించి ఒక మంచి pdf తయారు చేస్తున్నానండి. మంచి అది కూడా ప్రింటెడ్, ముఖ్యంగా ప్రింటెడ్ pdf ఇస్తాను నేను మీకు, హ్యాండ్అవుట్స్ అది కాదు, ప్రింటెడ్ pdf ఇస్తాను మీకు క్లియర్గా. దా అవి మీకు కావాలంటే డిస్క్రిప్షన్లో ఒక ఫోన్ నెంబర్ ఇస్తున్నాను, దానికి మీరు మెసేజ్ చేయండి, ఫోన్ కాల్ కూడా చేయొచ్చు. ఓకేనా. ప్రతిరోజు నేను మీకైతే pdf పంపిస్తాను. ఓకే.
దానికి ఫీజు ఎంత అంటే వన్ మంత్కు థర్టీ రూపీస్ అండి ఛార్జ్ చేయబడుతుంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మెసేజ్ చేయండి, మీకు డెమో పంపిస్తాను pdfని. నచ్చితే మీరైతే ఆ pdf కొనుక్కోవచ్చండి. Thank you so much for the watching. ఇలాంటి మరెన్నో వీడియోస్ మీకు కావాలంటే ఖచ్చితంగా మెసేజ్ చేయండి, లైక్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోని ఉంటే ఇప్పుడే మన GVB academyని సబ్స్క్రైబ్ చేసుకోండి. డిస్క్రిప్షన్లో మీకు ఒక టెలిగ్రామ్ లింక్ ఇస్తున్నాను, అందులో మీరు చేయండి. డైలీ అప్డేట్స్తో పాటు అన్ని క్లాస్ మీకు నేను మీకు పంపిస్తూ ఉంటాను. Thank you so much.